పద్దెనిమిది వందల ఇరవై మే పన్నెండున జన్మించిన ఫ్లోరెన్స్ నైటింగేల్ ప్రపంచానికి తన అద్భుతమైన సేవలు అందించారని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కొండలరావు అన్నారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ అందించిన సేవలు ఎనలేనివని కొనియాడారు. శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో అంతర్జాతీయ నర్సుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ చిత్రపటానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కొండలరావు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆపదలో ఉన్న రోగికి వైద్యుడు చికిత్స మాత్రమే అందజేస్తారని, మిగతా రక్షణ చర్యలు మొత్తం నర్సులు మాత్రమే చూసుకుంటారని అన్నారు. నర్సింగ్ కేర్ అనేది ప్రపంచంలో అత్యంత గౌరవం పొందుతున్న వృత్తి అని అన్నారు. నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో నర్సింగ్ ఆఫీసర్లు, హెడ్ నర్సులు, నర్సింగ్ సూపరింటెండెంట్లు నాలుగు వందల మంది నర్సులు అద్భుతమైన సేవలు అందజేస్తున్నారని, వారి సేవలు వెలకట్టలేనివని అన్నారు. నర్సులు లేకపోతే వైద్య శాఖ ఉనికే లేదని, వైద్య ఆరోగ్య శాఖ నర్సుల సేవలపైనే ఆధారపడి మనగలుగుతోందని అన్నారు. రానున్న రోజుల్లోనూ నర్సులు తమ సేవలను విస్తృతంగా అందజేసి నర్సింగ్ వృత్తికి వన్నె తేవాలని కోరారు. నర్సులందరికీ అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు కార్యక్రమంలో భాగంగా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం నర్సులుగా విశిష్ట సేవలు అందించిన వారికి జ్ఞాపికలు అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్ సూపరింటెండెంట్లు నీలాబాయ్, ప్రమీల, విజయలక్ష్మి, ప్రభుత్వ general hospital superintendent Nityanand, R M O Hemalatha, vice principal Radhakrishna తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ నర్సెస్ డే సందర్భంగా ఇక్కడ నల్గొండ డిస్ట్రిక్ట్ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రధాన ఆసుపత్రి ఉన్నటువంటి all cadres of the nursing superintendents, head nurses and nursing tutors, nurses, అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, పారామెడికల్ అందరూ కూడా వచ్చేసి చాలా ఘనంగా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేశారు. నిజంగా it's wonderful and very auspicious day today. So Florence Nightingale ఇప్పుడు nineteen eighty ninety eighteen twenty May twelfth నాడు జన్మించి అద్భుతమైనటువంటి సేవలతోటి ప్రపంచాన్నే ఒక అద్భుతమైనటువంటి దిశగా, సర్వీస్ దిశగా తీసుకున్నందుకు ఆమె గుర్తుగా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి మనం ఈ ఫ్లోరెన్స్ నైట్ ఈ యొక్క వరల్డ్ ఇంటర్నేషనల్ నర్సెస్ డే చేస్తున్నాం. సో కాబట్టి యాక్చువల్లీ మే ట్వెల్త్న ఉంది. సో ఆ రోజు సండే కావడంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నర్సెస్ అందరూ కూడా, నర్సింగ్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు ఒక అద్భుతమైన ఘనంగా ఈ పండుగ చేసుకున్నారు. నిజంగా చాలా అద్భుతమైంది. ఇక్కడ ఒక పేషెంట్, ఒక రోగి ఆపదలో ఉన్న వాళ్ళకి డాక్టర్ ట్రీట్మెంట్ మాత్రమే ఇస్తారు. ఆ మిగిలిన సమయం అంతా నర్సింగ్ కేర్ ఇవ్వాలి. ఓ తల్లిలాగా, ఓ చెల్లిలాగా, సో ఓ అక్కలాగా తన హక్కును చేర్చుకుని ఆ యొక్క బాధని తీర్చేటువంటి నర్సింగ్ కేర్ అనేది ప్రపంచంలో ఎనలేనటువంటి గౌరవాన్ని పొందుతుంది. అట్లాంటి నర్సింగ్ కేర్కి వీళ్ళు నర్సింగ్ ఆఫీసర్స్ అయ్యి ఈరోజు ఎట్కో జిల్లా ప్రధానమైన ఆసుపత్రిలో దాదాపు నాలుగు వందల మంది నర్సెస్, ఒక పది మంది హెడ్ నర్సెస్, ఒక ఇద్దరు నర్స్ ముగ్గురు నర్సింగ్ సూపరింటెండెంట్స్ ఉండి ఈరోజు అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. నిజంగా వారి యొక్క సేవలు చాలా కొనయ కొనియాడబడ్డాయి. సో ఇలాంటి నర్సింగ్ ఆఫీసర్స్ లేకపోతే, నర్సెస్ లేకపోతే అసలు వైద్య శాఖకే ఉనికే లేదు. సో వైద్య ఆరోగ్య శాఖ ఈరోజు బ్రతకగలుగుతుందంటే నర్సింగ్ నర్సెస్ మీద మాత్రమే ఉంది. అట్లాంటి గొప్ప నర్సు ఉన్నటువంటి హాస్పిటల్ దిగ్విజయంగా సర్వీస్ ఇస్తుంది. మున్ముందు కూడా రానున్న రోజుల్లో కూడా వీళ్ళ ఇంకా అద్భుతమైనటువంటి సేవలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా నన్ను పిలిచినందుకు నేను నా యొక్క ఆశీస్సులతో పాటుగా, అభినందనలతో పాటుగా ఈ యొక్క నా యొక్క కోరికను కూడా తెలియజేయడం జరిగింది.
సెలబ్రేషన్స్ అంటే నర్సెస్ డే సెలబ్రేషన్స్. ఇది సెలబ్రేషన్స్ అంటే ఫ్లోరెన్స్ నైట్ నైటింగేల్ బర్త్డే రోజు మనం ఈ నర్సెస్ డే అనేసి జరుపుకుంటాము. ఈ ఫ్లోరెన్స్ నైటింగేల్ బర్త్డే రోజు నర్సెస్ డేని అసలు సెలబ్రేషన్ చేసుకుంటాం అంటే మే ట్వెల్త్ రోజు సెలబ్రేషన్స్. అయితే మే ట్వెల్త్ సండే వచ్చింది ఈ ఇయర్కి కాబట్టి మేము ఫ్రైడే రోజు సెలబ్రేషన్ బిఫోర్ డేనే చేసుకుంటున్నాము. చీఫ్ గెస్ట్ గెస్ట్ లాగా మన డిఎంహెచ్ఓ సార్ని పిలిపించాము. సార్ చాలా ఎంకరేజ్మెంట్గా చాలా స్పీచ్ చాలా బాగా ఇచ్చారు. చాలా చాలా సంతోషం sir. Thank you sir, thank you so much. ఇంకా ఇలాంటివి మేము హానరబుల్గా ఏంటంటే మనస్ఫూర్తిగా సేవలు అందించడానికే మేము ఈ వృత్తిలోకి వచ్చాము. ఇలానే మేము ఎప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ మా సేవలు మేము ఇస్తామని కోరుకుంటున్నాము.